Good morning, welcome to UPFRONT News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జార్ఖండ్ సీఎంగా నేడు సోరెన్ ప్రమాణం. సాయంత్రం 4 గంటలకు కార్యక్రమం. ఏపీ రాజకీయాల్లో రాజ్యసభ పదవుల సందడి. జనసేన నుంచి నాగబాబుకు ఛాన్స్. సత్తుపల్లి బస్సు డిపోలో మహాప్రదర్శన. స్టాఫ్ అండ్ వర్కర్స్ ఆధ్వర్యంలో కార్యక్రమం. ఒంగోలులో ప్రారంభమైన క్రిస్మస్ వేడుకలు. పాల్గొన్న చీరాల ఎమ్మెల్యే మాలకొండయ్య. జార్ఖండ్ 14వ ముఖ్యమంత్రిగా ఇవాళ జేఎంఎం నేత 49 ఏళ్ల హేమంత్ సోరెన్ ప్రమాణం చేయనున్నారు. మరాబోడి గ్రౌండ్లో ఈ కార్యక్రమం జరగనుంది. గవర్నర్ సంతోష్ కుమార్ గంగ్వర్ సీఎం చేత సాయంత్రం 4 గంటలకు ప్రమాణం చేయిస్తారు. సోరెన్తో పాటు 8 మంది కేబినెట్ మంత్రులుగా ప్రమాణం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి ఇండియా కూటమి పార్టీల నుంచి కీలక నేతలు రాబోతున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ వస్తున్నారు. అలాగే ఢిల్లీ ముఖ్యమంత్రి Arvind Kejriwal, ఆర్జేడీకి చెందిన తేజస్వి యాదవ్ రానున్నారు. బర్హైత్ అసెంబ్లీ స్థానంలో పోటీ చేసి 39,791 ఓట్ల మెజారిటీతో గెలిచిన హేమంత్ సోరెన్ నాలుగోసారి సీఎం కాబోతున్నారు. 81 సీట్ల జార్ఖండ్ అసెంబ్లీలో జేఎంఎం కూటమి 56 సీట్లు గెలుచుకొని వరుసగా రెండోసారి అధికారంలోకి వచ్చింది. బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమి 24 సీట్లకే పరిమితమైంది. ఈసారి ఎన్నికల్లో ఎప్పుడూ లేనంతగా జేఎంఎం 43 చోట్ల పోటీ చేసి 34 చోట్ల గెలిచింది. కాంగ్రెస్ కూడా 21 స్థానాల్లో పోటీ చేసి 16 స్థానాలు గెలిచింది. ఇంకా రాష్ట్రీయ జనతా దళ్ 4, సిపిఐ 2 సీట్లు దక్కించుకున్నాయి. ముందే కుదుర్చుకున్న డీల్లో భాగంగా సోరెన్ మంత్రివర్గంలో ఆర్జేడీ నుంచి ఒకరికి మంత్రి పదవి దక్కనుంది.
మహారాష్ట్రలో భారీ విజయం దక్కించుకున్న బీజేపీ జార్ఖండ్ విషయంలో మాత్రం ఫెయిల్ అయింది. జార్ఖండ్ ప్రజలు స్థానిక పార్టీలకే అండగా నిలిచారు. ముఖ్యంగా మనీ లాండరింగ్ కేసులో జైలుకు వెళ్లి బెయిల్పై బయటకు వచ్చిన హేమంత్ సోరెన్ తిరిగి ఎన్నికల్లో తన పార్టీకి భారీ విజయాన్ని దక్కించుకోవడంతో ప్రజలు ఆ పార్టీ పక్షాన నిలిచినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. జనసేన పార్టీలో కీలక నేతగా ఉన్న మెగా బ్రదర్ నాగబాబు పదవిపై ఆసక్తికర చర్చ జరుగుతుంది. జనసేన పార్టీలో కీలక నేతగా ఉన్న మెగా బ్రదర్ నాగబాబు పదవిపై ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఆయన ఢిల్లీకి వెళతారనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ మేరకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కసరత్తు చేస్తున్నారు. ఏపీలో 3 రాజ్యసభ స్థానాలకు సంబంధించిన ఎన్నికలకు షెడ్యూల్ ప్రకటన విడుదలైంది. ఈ క్రమంలో ఆ 3 ఎంపీ పదవులు ఎవరికి దక్కుతాయనే చర్చ జరుగుతుంది. ఈ 3 సీట్ల కేటాయింపుపై చర్చలు నడుస్తున్నాయి. కూటమి పార్టీల పంపకాలపై ఫోకస్ పెట్టారు. అయితే ఈ 3 పదవుల్లో నాగబాబుకు ఒక పదవి గ్యారంటీ అనే ప్రచారం జరుగుతుంది. రాజ్యసభలో జనసేన పార్టీకి ప్రాతినిధ్యం లేదు. అందుకే పవన్ కళ్యాణ్ ఒక రాజ్యసభ పదవి కోరుతున్నట్లు టాక్ వినపడుతుంది.
ఈ విషయం గురించి ఢిల్లీలో కేంద్ర పెద్దల దగ్గర కూడా ప్రస్తావించారనే మాటలు బయటకొచ్చాయి. ఈ క్రమంలో నాగబాబుకు రాజ్యసభ పదవి ఇస్తారనే ప్రచారం జోరుగా చర్చ సాగుతుంది. 3 పదవుల్ని కూటమిలోని 3 పార్టీలు తలా ఒకటి తీసుకుంటాయా, లేక టీడీపీ 2, జనసేన ఒక పదవి తీసుకుంటుందా అనేది ప్రస్తుతం ఆసక్తిగా మారింది. అంతేకాదు, టీడీపీకి 2, బీజేపీకి 1 పదవి ఇస్తారనే మరో ప్రచారం కూడా నడుస్తుంది. టీడీపీ నుంచి కూడా ఎంపీ రేసులో పలువురు పేర్లు ఇప్పటికే తెర మీదకొచ్చాయి. కంభంపాటి రామ్మోహన్ రావు, బీదా మస్తాన్ రావు, గల్లా జయదేవ్, సానా సతీష్ పేర్లు కూడా తెర మీదకొచ్చాయి. అంతేకాదు, నందమూరి సుహాసినికి అవకాశం ఇస్తారనే మరో ప్రచారం కూడా జరుగుతుంది. నాగబాబు జనసేన పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. 2019 ఎన్నికల్లో నర్సాపురం నుంచి జనసేన పార్టీ తరపున ఎంపీగా పోటీ చేసి ఆయన ఓడిపోయారు. ఆ తర్వాత పార్టీ బలోపేతం కోసం పనిచేశారు. బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమని కలెక్టర్ ప్రశాంతి అన్నారు. చిన్న వయసులో పెళ్లి చేయడం వల్ల విద్య, ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత తెలిపారు. రాజమండ్రి జిల్లా కోర్టు ప్రాంగణం నుంచి పుష్కర్ ఘాట్ వరకు బాల్ వివాహ ముక్త్ భారత్ పేరిట జాతీయ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా నిర్వహించిన క్యాండిల్ ర్యాలీలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి జెండా ఊపి ప్రారంభించారు.
డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మనం కన్వర్జెన్స్తో జిల్లా వ్యాప్తంగా మన కార్యక్రమాల్లో చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాల్య వివాహాలు అనేవి ఇండియాలో ఎక్కడా ఉండకూడదు, ఏ గ్రామంలో ఏ పట్టణంలో ఎక్కడ కూడా బాల్య వివాహాలు అనేది జరగకూడదు అని. సో ఇది మనము ఈ లక్ష్యాన్ని సాధించాలి అంటే మనకి వేరియస్ లెవెల్లో అవగాహన అనేది కల్పించాలి. ఈ అవగాహన అనేది కుటుంబంలోనే స్టార్ట్ అవ్వాలి, అలానే సొసైటీలో, ఆ గ్రామంలో, అలానే దానికి సంబంధించిన వాళ్ళ కులాల్లో అన్నింటిలో కూడా దీని మీద పెద్ద ఎత్తున అవగాహన జరగాల్సిన అవసరం ఉంది. మనకి చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ యాక్ట్ మన 2006 నుంచి మన అమల్లోకి తీసుకొస్తున్నప్పటికీ మనకి చాలా బాల్య వివాహాలు నమోదవుతూనే ఉన్నాయి. దాన్ని మనం ప్రివెంట్ చేసేటప్పుడు కొందరిని అరెస్ట్ చేస్తున్నాము, అట్లానే రెస్క్యూ చేసిన చిల్డ్రన్ని మనం హాస్టల్లో పెట్టడం ఇవన్నీ చేస్తున్నాం. సో అసలు అలాంటి ఇన్సిడెంట్సే జరగకూడదనే ఉద్దేశంతో మన women and child welfare, education department, GSW, revenue and Panchayati Raj, అలానే మనకి న్యాయశాఖ వాళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమాలు అనేది పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఈ ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగేటప్పుడు మనకి ముందుగానే మనకి జిఎస్డబ్ల్యూఎస్లో మహిళా పోలీసులు ఉన్నారు, వాళ్ళకి తెలియజేయచ్చు. అలానే చైల్డ్ ప్రొవిషన్ అంటే చైల్డ్ మ్యారేజ్ ప్రొవిషన్ ఆఫీసర్స్గా తహసీల్దార్స్, ఎంపీడీఓస్, అలానే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ నుంచి సిడిపిఓస్ కూడా వాళ్ళు కూడా మనం నామినేట్ చేయడం జరిగింది. వారికి కంప్లైంట్ చేయొచ్చు, అలానే డిస్ట్రిక్ట్లో కూడా కంప్లైంట్ చేయొచ్చు. కంప్లైంట్ అనేదే కాకుండా అవగాహన పెట్టుకోవడం, మన చుట్టుపక్కల ఏమైనా అలాంటి ఇన్సిడెంట్స్ కానీ జరుగుతూ ఉంటే ఆ పేరెంట్స్ని అలానే వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీలో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం, ఇలాంటిది మరీ ముఖ్యంగా మనం చేయాల్సి ఉంటుంది. దీనితో పాటుగా ఇలాంటి వివాహాలు చాలా వరకు మనకి కొన్ని చర్చిల్లో కానీ కొన్ని టెంపుల్స్లో కానీ జరుగుతుంటాయి కాబట్టి అక్కడ ఉన్న ప్రీస్ట్లు అట్లానే అక్కడ ఉన్న చర్చికి సంబంధించిన వాళ్ళు కూడా దీని మీద కొంచెం అవగాహన పెట్టుకొని ఇలాంటి ఇన్సిడెంట్స్ వాళ్ళ పరిధిలోకి జరిగేటప్పుడు కానీ వాళ్ళకి నాలెడ్జ్లోకి వచ్చినప్పుడు కానీ ఇమీడియట్గా concerned officers women and child welfare కానీ అట్లానే తహసీల్దార్ని కానీ సంప్రదిస్తే మనం దాన్ని కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఒక ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్ వారు, అలాగే ఆనరబుల్ సుప్రీంకోర్టు వారి దగ్గర నుండి కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ తీసుకుని ఆనరబుల్ హైకోర్టు వారి ద్వారా అంటే బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ర్యాలీస్ పెట్టి ప్రజల్లో అవగాహన తీసుకురావాలని చెప్పి ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి కోఆర్డినేషన్తో ఈ మీటింగ్ పెట్టి ఆశా వర్కర్స్, మహిళా పోలీస్ అండ్ అంగన్వాడీ టీచర్స్ వీళ్ళందరినీ కూడా గ్యాదర్ చేసి వాళ్ళకి awareness child marriage prohibition of child marriage act మీద, అలాగే వైలెన్స్ అగేన్స్ట్ విమెన్ కానివ్వండి, విమెన్ రైట్స్ అనే కొన్ని ఆస్పెక్ట్స్లోని వాళ్ళకి టీచ్ చేయడం జరిగింది. ఈ ర్యాలీని ఈరోజు క్యాండిల్ ర్యాలీని పెట్టడానికి ముఖ్య ఉద్దేశం మనకి ఎవరైనా చిన్నపిల్లలకి 18 సంవత్సరాల లోపు ఆడపిల్లలైతే 18 సంవత్సరాలు, మగపిల్లలైతే 21 సంవత్సరాల లోపల వాళ్ళకి వివాహం చేయడం చట్టపరంగా నేరం. అలా ఎవరైనా వివాహం చేసినా, దానికి అసిస్ట్ చేసినా, దానిలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి 2 సంవత్సరాల వరకు శిక్ష పడే అవకాశం ఉంటుంది. బాల్య వివాహాలు చేయడం మూలంగా వాళ్ళ ఆరోగ్యాలు పాడవడమే కాకుండా వాళ్ళ కుటుంబాలు కూడా మంచి స్థితిని చేరుకోలేని స్థితిలో ఉంటాయి అని చెప్పిన ఉద్దేశంతోనే మనకి ఈ చట్టం తీసుకురావడం జరిగింది. 2006 సంవత్సరంలో ఈ చట్టం తీసుకురావడం జరిగింది. కాబట్టి.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి బస్ డిపో నుంచి స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మహాప్రదర్శన జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి పివిఎస్ రావు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు సంస్థలో కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోసం నిర్వహించే ఉద్యమాలపై ఆంక్షలు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. బ్రీత్ ఎనలైజర్ పరీక్షల చట్టం అమలు చేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలన్నారు. ఖమ్మం రీజియన్లో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలన్నారు. రూట్ సర్వేలు చేపట్టి రన్నింగ్ సదుపాయం చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో 7 డిపోల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
సంవత్సరం కావస్తుంది. కానీ ఆర్టీసీ కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం శ్రద్ధ చూపించడం లేదు. ఏదైతే గత ప్రభుత్వం యూనియన్ల మీద ఆంక్షలు విధించి 5 సంవత్సరాలుగా వేధిస్తుందో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే బాటలో ప్రయాణిస్తుంది. ఏదైతే వెల్ఫేర్ కమిటీలు ఉన్నాయో వాటిని రద్దు చేయకుండా కొత్త కమిటీలు నియమించడం ద్వారా పాత ప్రభుత్వం దారిలోనే నడుస్తామని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. వేధింపులు భరించలేని స్థితిలో చేరున్నాయి. ఇవాళ బలవంతంగా డబుల్ డ్యూటీలు చేయించడం, అవసరమైన సిబ్బందిని రిక్రూట్ చేయకుండా ఉంచడం, చేయకపోతే ఇబ్బందులు పెట్టడం, ఒక్కరోజు సెలవు కూడా దొరకని పరిస్థితి, మహిళలకు ప్రాకృతిక అవసరాలకు కూడా సెలవు ఇయ్యని స్థితి, దుర్మార్గమైన స్థితి ఈరోజు కూడా కొనసాగుతూ ఉంది. వీటి మీద అనేక సార్లు విజ్ఞప్తులు చేశాం, అయినా యాజమాన్యం అలాగే ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. అదే రకంగా అనేక సమస్యలు ఈ రోజున ఇబ్బంది పడుతూ ఉన్నాయి. మహాలక్ష్మి ఆ సమస్యలన్నీ కూడా మరింతగా పెరిగాయి. మహాలక్ష్మి తీసుకురావడం పట్ల మాకేం వ్యతిరేకత లేదు, అది ప్రజలకు మంచిదే అని మేము చెప్తున్నాం. అవును, వీలైతే మొత్తం ప్రజలందరికీ కూడా ఉచిత రవాణా ఇచ్చినా మాకేం అభ్యంతరం లేదు. కానీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ మహాలక్ష్మి కూడా సిద్ధపట్టలేదు. ఏదైతే టిమ్స్ యంత్రాలు ఉన్నాయో వాటిలో చిన్న మార్పులు చేస్తే ఉద్యోగాలు కోల్పోకుండా కాపాడగలిగే పరిస్థితి ఉందని చెప్తున్నా వాటిని కూడా చేయనందున ఇప్పుడు నెలకి 10 మంది వరకు కూడా సస్పెండ్ అయ్యి ఉద్యోగాలు పోగొట్టుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితులు నెట్టబడుతున్నారు. అదే రకంగా రూట్ సర్వే చేయకుండా పాత రన్నింగ్ టైం, రోడ్లు బాగున్నాయని పాత రన్నింగ్ టైంని కొనసాగించడం ద్వారా ఈ రోజున ప్రతి సర్వీస్ కూడా 2-3 గంటలు ఆలస్యంగా రావాల్సిన పరిస్థితి వస్తుంది. ఉద్యోగాలు కోల్పోతున్నారు, ఉద్యోగ భద్రత లేకుండా పోయింది. రేపు రాబోతున్న కాలంలో విద్యుత్ బస్సులు అంటూ వచ్చిన తర్వాత మరింతగా ప్రమాద ప్రభుత్వం వచ్చి సంవత్సరం కావస్తుంది.
బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలో పాస్టర్స్ ఎవాంజలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఐక్య కమ్యూనిటీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చీరాల నియోజకవర్గ శాసనసభ్యులు మద్దులూరు మాలకొండయ్యను పాస్టర్ అసోసియేషన్ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ చీరాలకు గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలుగా పనిచేశారు. వారందరూ వేరు, తాను వేరు. క్రీస్తు చూపించిన శాంతి మార్గంలో పయనిస్తూ ప్రజల ఆదరాభిమానాలు గెలుచుకున్నారని అన్నారు. విమర్శలకు భయపడనని, చీరాల అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన తెలిపారు. అనంతరం క్యాండిల్స్ను వెలిగించి కేకును కట్ చేసి అందరికీ అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, క్రైస్తవ సోదరీ సోదరీమణులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వేదికల మీదకి వచ్చి పెద్ద ఎత్తున ఉపన్యాసాలు ఇస్తారు. కానీ నేను ఏమంటానంటే, ఒక్క తరం మన కుటుంబం ఈ క్యాండిల్ లాగా కరిగి కష్టపడి పనిచేస్తే మన పిల్లలందరి భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళు వేదికల మీదకి వచ్చి పెద్ద ఎత్తున ఉపన్యాసాలు ఇస్తారు. కానీ నేను ఏమంటానంటే, ఒక్క తరం మన కుటుంబం ఈ క్యాండిల్ లాగా కరిగి కష్టపడి పనిచేస్తే మన పిల్లలందరి భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళు వేదికల మీదకి వచ్చి పెద్ద ఎత్తున ఉపన్యాసం.
ఇవి bulletin updates. For more updates keep watching 4SiDES TV.